Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. కీర్తనల గ్రంథము అరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనం. We shall be satisfied with the goodness of thy house, even of thy holy temple. Psalms chapter sixty five verse four. దేవుని మందిరమందు నివసించువారు ధన్యులు. నీవు ప్రార్థించగా ఆయన నీ మొరను ఆలకించి తన పరిశుద్ధ స్థలములో నుండి నీకు సహాయము చేయును. ఆయన తన సన్నిధి కాంతిని నీ మీద ఉదయింపచేయును. నీ పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ మనస్సుతో నీవు దేవుణ్ణి ప్రేమించి ఆరాధించినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప మేలును దయచేయును. దేవుని మందిరం యొక్క సమృద్ధి వలనే మీరు సంతృప్తి పొందుదురు. ఆయన మందిరంలోనే గొప్ప మేలు మీకు అనుగ్రహించబడును. దేవుని సన్నిధిలో ఒక దినములు గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని భక్తుడు సెలవిస్తున్నాడు. నీవు విజ్ఞాపన చేయగా ఆయన మందిరములో ఆయన ఆలకించి నీకు సహాయము చేయును. ప్రార్థన.
కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నత మహాగణుడ, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాంబాబు కొరకు ప్రార్థిస్తున్నాం. తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయండి. తన యొక్క మెడికల్ బిల్ ఏదైతే పెండింగ్లో ఉందో దాన్ని క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాం. నీవు గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, నీవు సమస్తము చేయగల గొప్ప తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తన కుటుంబాన్ని అంతటిని దీవించి ఆశీర్వదించమని, నీ కొరకు సాక్షిగా నిలబెట్టుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.